Audio Jungle. Audio Jungle.
మా సొంత గ్రామం వచ్చేసి బోరంపల్లి గ్రామము. దాని పక్కన ఉన్నటువంటి గోళ్ళ విలేజ్ ఉంది. ఆ విలేజ్లో 1980 నుంచి ఒక గవర్నమెంట్ హోమియో డిస్పెన్సరీ ఉంది. ఆ హోమియో డిస్పెన్సరీ ఇంతకాలంగా ఇప్పుడు ఉన్నటువంటి రీసెంట్గా ఏం చేశారంటే, అక్కడ హాస్పిటల్ బిల్డింగ్ లేదని చెప్పేసి దాదాపు అంటే 15 లక్షల రూపాయలు విలువ చేసి ఒక గవర్నమెంట్ కోసం అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వెంకటేష్ అనే ఒక వ్యక్తి ఎంపీటీసీ మెంబర్గా ఉన్నాడు. అతను సొంత ఖర్చులతో నిధులు రాకపోయినా కూడా హాస్పిటల్ బిల్డింగ్ కట్టించాడు. కట్టించిన తర్వాత ప్రజెంట్ ఏం జరిగిందంటే, లాస్ట్ ఇయర్ వచ్చేసి అక్కడ ఈ పనిచేస్తున్నటువంటి మెడికల్ ఆఫీసర్ గారు తన స్వలాభాల కోసం అని చెప్పేసి వాష్రూమ్, కేవలం ఒక బాత్రూమ్ లేదని ఆ హాస్పిటల్ని పై అధికారులు ఉన్నటువంటి రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ అయినట్టు కడప వారికి ఒక రిప్రజెంటేషన్ పంపించి అక్కడి నుంచి ఆ మిస్ వాళ్ళకి పై అధికారులు అంటే స్టేట్ కమిషనర్ ఆయుష్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మిస్రిప్రజెంటేషన్ చేసి ఒక హాస్పిటల్ని ఏం చేశారంటే గోళ్ళ గ్రామం నుంచి కురుగుంట, అనంతపురం నియర్ బై ఉన్నటువంటి కురుగుంట గ్రామానికి తరలించారు. ఈ సమయంలో దీనికి సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ అంతా సమాచార హక్కు చట్టం కింద మేము తీసుకున్నాము. తీసుకున్న తర్వాత కూడా సంబంధిత అధికారులకి, స్టేట్ కమిషనర్ గారికి, రీజనల్ డిప్యూటీ డైరెక్టర్ గారికి ఎంత విన్నవించుకున్నా కూడా మా గ్రామస్తుల్లో ఎంక్వైరీ కూడా రీసెంట్గా జరిగింది. ఇంతవరకు అంటే ఎటువంటి స్పందన కూడా జరగడం లేదు. కలెక్టర్ గారికి ఉన్న విషయాన్ని చేశాం. అంటే జిల్లాలో ఇప్పుడు ఆరోగ్య పరిస్థితి కోసమని ప్రభుత్వం హాస్పిటల్స్ కట్టిస్తే ఉన్నటువంటి వైద్య సిబ్బంది తమ ఆఫీసర్ గారు ఏం చేశారంటే, అయితే అక్కడి నుంచి తన సొంత అవసరం, ఒకరు టాయిలెట్ లేదని చెప్పేసి ఇంకోరు ఈ విధంగా చేస్తే ప్రజల కోసమైనటువంటి హాస్పిటల్ కట్టించి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఏం ఉపయోగం చెప్పండి ప్రజలకు? అక్కడ వైద్య సేవలు అందించడానికి వాళ్ళకి ఇష్టం లేకపోతే బదిలీ చేసుకొని రావచ్చు, కానీ హాస్పిటల్ని ఇక్కడ షిఫ్ట్ చేసుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఏమంటే రీసెంట్గా లాస్ట్ 1 వీక్ బ్యాక్ ఆయుష్ డిపార్ట్మెంట్ ఒక ఆయన లాలే నాయక్ సీనియర్ ఆఫీసర్ గారు ఏం చేశారంటే అక్కడికి వచ్చి హాస్పిటల్ని విచారణ చేశారు. చేసి ఆ హాస్పిటల్ ఇప్పటి వరకు కూడా దాదాపు కంటే ఎన్ని మందులు ఉన్నాయంటే అన్ని మందులు ఉన్నాయి. ఈ రోజు మీరు వెళ్ళి చూసినా కూడా అక్కడ హాస్పిటల్లో, గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు కనిపిస్తున్నాయి. వీళ్ళు హాస్పిటల్ని ఇక్కడికి షిఫ్ట్ చేసుకోవడానికి మెయిన్ కారణం ఏమంటే అక్కడ సాయిబాబా టెంపుల్ ఉందంట, వాష్రూమ్ లేదంట డాక్టర్ గారికి. అంటే విలేజర్స్లో ఎవరు స్త్రీలు ఉండరా? వాళ్ళంతా మిగిలిన వాళ్ళంతా ఎందుకంటే డాక్టర్లకి సకల సౌకర్యాలు గవర్నమెంట్ ఏర్పాటు చేస్తేనే హాస్పిటల్ కట్టించాలా? ఈ విధమైనటువంటి ప్రభుత్వం ఈ విధంగా ఉంటే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి తమరు మీరు ఆలోచన చేయండి. ఈ విషయాన్ని పై అధికారులకు మీరు విన్నవించే విధంగా దీన్ని మీడియా ద్వారా పబ్లిష్.